కనబడుతుంది ఒక్కొక్కరికి అయితే నిజంగా చెప్తాను, చాలా లేట్ అయిపోయాము అనుకుంటా, ఇంకైతే వెళ్ళలేకపోతాను. దిగాము అదొకటి అక్కడ కొండ మీద వెళ్ళి దిగాము అక్కడ నుంచి. గైస్ మొత్తానికి అయితే వచ్చేసాము అందరము. ఒడిస్సా మహేంద్రగిరి గైస్, ఒడిస్సా.
కావాలి కొండలు కావాలి మనకి.
గైస్ చూసారు కా పెట్రోల్ కొట్టడానికి అయితే వచ్చాము అందరము. చూడండి, ఓ రెండు రెండు రాయల్ ఎన్ఫీల్డ్, ఒకటి ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఒకటి స్ప్లెండర్ ప్లస్ గైస్. ఇప్పుడు స్కూటీ వెనకాలైతే వస్తుంది, వచ్చిన తర్వాత కలుద్దాం, ఓకేనా గైస్. రైడింగ్ అయితే స్టార్ట్ చేసాం, వెళ్ళిపోడు. మీ అందరు నవ్వండి, హాయ్ చెప్పండి. ఎన్హెచ్ ఫోర్టీన్ అంటున్నా. సో గైస్ చలి పెడుతుంది అనేది అయితే రైడింగ్ ఆప్షన్, చేతులు గీతులు గడ్డ కట్టేసి మనోడే డ్రైవరు. చూడండి ఎలాగవుతాను ఒక్కొక్కరు సుక్కలు కనబడుతాను ఒక్కొక్కరికి అయితే నిజంగా చెప్తాను. బండి గిండి ఇది మామూలు అప్పుడు అసలు దగ్గరలో కూడా లేడు. చాలా లేట్ అయిపోయాము మేము అనుకుంటా, ఇంకైతే వెళ్ళలేకపోతున్నాం మేమైతే. చూడండి ఎంత బాగుంది క్లైమేట్
వస్తుంది కాల్.
గైస్. చూడండి మా వాళ్ళు అందరూ వచ్చేసారు, చెప్పాం కదా. చూడండి
పద్నాలుగు.
వణికిపోతున్నాం గైస్. What guys మొత్తానికి అయితే వచ్చేసాము అందరము.
Hi guys.
చూడండి వచ్చేసాం ఇప్పుడే. ఇలాగా కొద్దిగా ఒక్క హాఫ్ అన్ అవర్ ముందులో వచ్చింది బాగున్నా లొకేషన్ అయితే. ఎండ వచ్చింది బాగా. సో గైస్ మహేంద్రగిరి గుడి మీదకైతే వెళ్ళాం, మళ్ళీ దిగిపోతున్నాం గైస్. ఇప్పుడే దిగుడు అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామో తర్వాత చూడాలి, సరేనా. ఇప్పుడు అయిపోయింది, దిగడం అయితే అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ పడద్దు గైస్, మేము ఒక మినిమం ఒక వన్ అవర్ పడద్దు. ఇంకా కింద రోడ్డుకి దిగాలి కొండ మీద వెళ్ళి. ఇది కింద దిగడమే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందేమో. ఓకే గైస్ మొత్తానికి అయితే కిందకు వచ్చేసాం. ఇంకా కిందకి వెళ్ళాలి, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది. ఇంకా అది బండి మీద వెళ్ళాలి గైస్. మా బళ్ళు అయితే అక్కడ పార్క్ చేసి ఉన్నాము, పార్కింగ్. మీరు ఎవరైనా వస్తామనుకుంటే లొకేషన్ చెప్తాను చూడండి గైస్. ఒడిస్సా మహేంద్రగిరి గైస్, ఒడిస్సాలో ఉంది ఇదైతే. సన్ రైజెస్ మార్నింగ్ అయితే బేగా అవుతుంది ఇక్కడే బెస్ట్ నాకు తెలిసి. మీరు వస్తామనుకుంటే సన్ రైజ్ అయ్యే ముందులో వచ్చేస్తేనే బెస్ట్. మేమైతే ఈరోజు ఒక వన్ అవర్ ఇలా మిస్ అయిపోయాము, అది మీరు మిస్ అయిపోకుండా చూసుకోండి, సరేనా. చాలా బాగుంది లొకేషన్ అయితే, చూసారు కదా మేము ఎంత మీద వెళ్ళి దిగాము, అదొకటి అక్కడ కొండ మీద వెళ్ళి దిగాము అక్కడ నుంచి.
వాళ్ళందరూ వచ్చేసారు. ఇక మనం వెళ్ళిపోవడమే కిందకి. ఇక దిగాలి, టిఫిన్ చేయాలి ఎక్కడో దగ్గర అంతే. పదండి ఒక్కొక్కటి పదండి రా, వెళ్ళిపో వెళ్ళిపో నాయన.
తోట వెనక్కి బాగుంది. ఇప్పుడు తీ మొదలు బాగుంది వెనక్కి తీలే.
చూడు నా చూడు ఎలాగ వస్తుంది ఆకాశం కలర్ ఎలాగ వస్తుంది చూడు.
ఇదేంటి సరిపోతున్నాం మరి?
సరే తీయ.
నేలకి తీయు, అటు చూడు, అటు అటు కావాలి. ఆ కొండలు కావాలి మనకి, చెట్లు.
జిల్జా వాటర్ ఫాల్సా? సో గైస్ ఈరోజు అయితే మా వాళ్ళు ఒప్పినట్లేరు, వాటర్ ఫాల్స్కి వచ్చేసాము. లొకేషన్ చూపిస్తాం. ఎక్కడనే మేము వచ్చిన దారిలోనే వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఏం పేరా? జిర్జిరా వాటర్ ఫాల్సా? జరజర వాటర్ ఫాల్స్ అంట, పేరు కూడా రావట్లేదు. వస్తాం అనుకున్న వాళ్ళు రావచ్చు. ఇప్పుడు వెళ్ళి లొకేషన్ చూపిస్తాం చూడండి ఎలా ఉంటుందో. చూసారు కదా గైస్, ఇదే గైస్ వాటర్ ఫాల్స్ అయితే. అక్కడ నుంచి ఎంత దూరం అంటే మనం. సో గైస్ మళ్ళీ గండాది వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము చూడండి, చూపిస్తాము. మా వాళ్ళందరం వచ్చాము.
పైన కదా వీడియో
ఏంటి నీ కూడా ఏం వీడియో తీసాడు?
ఇక్కడే కదా వీడియో తీసి.
ఫోటో షూటా? మనకేంటి మాట తీసి
తాడు తెచ్చినండ్ర.
గైస్ అయిపోయింది, వెళ్ళిపోవడమే.
మనం ఇప్పుడు ఆపకుండా ఎక్కడ రేటు లేకుండా వెళ్తే.
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఫుడ్ ఎక్కడ తింటాం అక్కడ మళ్ళీ.